ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన మద్రాసు చెన్నపట్నం ఆనాటి నుంచి తాము ఆంధ్రాలో ఆస్తులు ఓట్లు కలిగి ఉంటూ నేటికి ఆంధ్రకు ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు వేసి తిరిగి తమిళనాడు వెళ్తూ ఉంటామని, తమకు మేలు చేసే వారికి ఓట్లు వేస్తామని, ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నట్లుగా తమిళ సంఘం అధ్యక్షుడు రామ్ కుమార్ నాడార్ తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో తమిళ సంఘం సభ్యులతో కలిసి నాడార్ మాట్లాడారు.
தமிழ்நாடு பிரச்சாரத்தை முடிச்சுட்டு ஆந்திரா, டெல்லி, கர்நாடகா போன்ற பகுதிகளில் சுற்றுப்பயணம் மேற்கொண்டு இருக்கிறோம். இப்போ இங்கே வந்து எங்களுடைய என்டிஏ கூட்டணியை சேர்ந்த பிரசாத் அவர்களுக்கு ஆதரவு தெரிவித்து எங்களுடைய தமிழ் சங்கத்தை வந்து நாங்கள் வந்து ஒரு மாத காலமாக சப்போர்ட் செய்ய சொல்லி கேட்டுக்கிட்டு இருந்தோம். அதுக்கு இணங்க தமிழ் சங்கத்தை சேர்ந்த திரு ராம்குமார் அவர்களும் திரு ராம்குமார் தேவர் அவர்களும் ராம்குமார் நாடார் அண்ட் ஈஸ்வர் தேவர் இருவரும் எங்களுக்கு சப்போர்ட் பண்ணி பிரசாத் அவர்களுக்கு கடந்த 10 நாள்களாக கடுமையாக தேர்தல் பணியாற்றி கொண்டிருக்கிறார்.
రామ్ కుమార్ నాడార్, ఈశ్వర్ దేవర్
எங்களுக்கு வந்து இங்கே வாழக்கூடிய தமிழ்நாட்டு மக்கள் அனைவரும் என்டிஏ கூட்டணிக்கு ஒருமனதாக ஓட்டுகளை வழங்குமாறு கேட்டுக்கொள்கிறோம். மேலும் இப்போ இங்கே வந்து பிரமலை கள்ளர் என்று ஒரு வகுப்பினர் இருக்கிறார் தமிழ்நாட்டை சேர்ந்தவர்கள். அவங்களுக்கு வந்து எந்த விதமான ஜாதி சான்றும் வழங்கவில்லை இந்த கவர்மெண்ட்டு. அந்த என்டிஏ அவங்க வந்து நாடாருக்கும் அதே மாதிரி ஓசியில் கொடுத்துருக்காங்க.
నాడార్లకు
அவங்க 10ஆம் கிளாஸ் வரைக்கும் படிக்கலாம். படித்த பிறகு அவங்களுக்கு வேலை வாய்ப்பு, மேல் படிப்புக்கு போகும்போது அவங்க வந்து ரொம்ப பாதிக்கப்பட்டிருக்காங்க. அதனால் ஆந்திரா கவர்மெண்ட் சிஎம்க்கு ஒரு கோரிக்கை வைக்கிறோம். தேசிய உழைப்பாளர் முன்னேற்ற கழகத்தின் சார்பாக கண்டிப்பாக அவர்களுக்கு இந்த முறை பிசி கேட்டகரியில் வந்து அவங்களுக்கு ஜாதி சான்றிதழ் வழங்க வேண்டும் என்று ஒரு கோரிக்கை வைக்கிறோம்.
బీసీ.
மேலும் இதே கோரிக்கையை அந்த அமெண்ட்மெண்ட்டை வந்து எங்களுடைய கூட்டணி வெற்றி பெறும்போது என்டிஏ கூட்டணி வெற்றி பெற்று திரு நரேந்திர மோடிஜி அவர்கள் பாரத பிரதமர் மீண்டும் பதவி பிரமாணம் வரும்போது இதை வந்து நாங்கள் பரிந்துரை செஞ்சு அவங்களுக்கு அந்த ஜாதி சான்றிதழ் வழங்குவதற்கு அமெண்ட்மெண்ட் பண்ணுவதற்கு நாங்கள் முழு துணையாக இருப்போம் என்று அவர்களுடைய பேசி அவங்களே எங்களுக்கு வந்து கூட்டணியாக வந்து இறங்குகிறார்.
హలో, నమస్తే సార్. నేను రామ్ కుమార్ నాడార్. ఇక్కడ నాడార్ సంఘ స్టేట్ చీఫ్ సెక్రటరీగా ఉన్నాను. అదే కాకుండా తమిళ సంఘం ప్రెసిడెంట్గాను ఉన్నాను. వీళ్ళు దేశీయ ఉలైపోర్ మక్కల్ మండ్ర కలగం అనేసి డాక్టర్ ఎస్ ఆరుముగ పిల్లై అనే అతను బీజేపీకి సపోర్టెడ్గా సార్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అన్ని రాష్ట్రాల్లో. అతను ఉత్తరప్రదేశ్లో, బీహార్ కానీ, ఈ విధంగా తమిళనాడులో, కర్ణాటక, కేరళ, తమిళనాడులో వీళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. మమ్మల్ని అడిగారు, మేము స్టేట్ వైడ్గా తమిళ ప్రజలు ఎక్కడ ఉన్నారో తమిళ ప్రజలు ఎక్కడ ఉన్నారో వాళ్లకు మద్దతుగా మేము పలకాలా, దానికోసం మీ సమస్యలు చెప్పండి, మేము ఎన్డీఏకి తీసుకెళ్తాము అని చెప్పారు. ఆల్రెడీ మా సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ బీసీ సమస్యలు చాలా ముఖ్యంగా ప్రధాన కారణంగా ఉంది. ఈ నాడారు తిరుమలై కలర్ అనేది తమిళ ప్రజలు తిరుమలై కలరు సుమారుగా 75 సంవత్సరాలుగా ఈడున్నాం.
తిరుమల కలర్.
యాక్చువల్గా వచ్చి నాడార్ అనేది ఒక 70 ఉమ్మడి రాష్ట్రంగా మన ఆంధ్ర ఉండింది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మాది బీసీలోనే ఉండింది. ఉమ్మడి రాష్ట్రం నుంచి మనం విడిపోయినప్పుడు, మద్రాసు విడిపోయినప్పుడు దాన్ని ఎవరు మా పెద్దవాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. దాన్ని ఏం చేస్తే అదర్ క్యాస్ట్ కింద పెట్టేసి ఓసీగా పెట్టేశారు. ఈ రోజు ఇక్కడ 70 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎలాంటి వాళ్ళకు గవర్నమెంట్కి సంబంధించిన ఎలాంటి ఫలితాలు వాళ్ళకి రావడం లేదు. చదువుకొనేసి వాళ్ళు ఉద్యోగాల అవకాశాలు లేకుండా ఖాళీగా చిల్లర లంగులు పెట్టుకుని ఆడాడ పనులు చేసుకుని పేదవాళ్ళుగా బతుకుతున్నారు. వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి అవకాశాలు ఆంధ్ర గవర్నమెంట్లో కూడా దొరుకుతుంది. కొన్ని దీనివల్ల మన గవర్నమెంట్కి మేము ఏం కోరుకుంటున్నామంటే, మన జగన్ గారు కానీ వీళ్ళు ఎన్డీఏ కూటమి ఎవరైనా సరే మాకు బీసీ కేటగిరీగా తిరుమల కల్లర్ నాడార్ని చేర్చమని, పరమల కలర్ని నా బీసీ కేటగిరీగా చేర్చమని మేము కోరుకుంటున్నాము.
ప్రమల కలర్.
ముందుగా మీడియా మిత్రులకు నమస్తే. నేను ఆంధ్రప్రదేశ్ తమిళ సంఘం కార్యదర్శిని. నా పేరు ఈశ్వర్ తేవరండి. పిరమలై కల్లర్ కమ్యూనిటీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇందాక మన తమిళనాడు రాష్ట్రం నుంచి వచ్చినటువంటి నా సహోదరుడు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తమిళ సంఘాలు ఎన్నో ఉన్నాయి. వారందరికీ ఎన్నో విధాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. మన ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు దాన్ని గుర్తించి మాకు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చాలని మా తమిళ సంఘం ద్వారా ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఇస్తున్నాము. ముఖ్యంగా మా సహోదరుడు అధ్యక్షుడు రామ్ కుమార్ అన్న చెప్పినట్లుగా ఇక్కడ కుల సర్టిఫికెట్లు అనేది చాలా ఇబ్బందిగా ఉన్నాయి. దాదాపుగా స్వతంత్రం వచ్చి 76-77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా సరైన కుల సర్టిఫికెట్లు కూడా పొందలేకుండా, సరైన కుల గుర్తింపు లేకుండా బీసీల్లో కొంతమంది, ఓసీల్లో కొంతమంది ఇలాగా ఈ సర్టిఫికెట్ లేకుండా ఇబ్బంది పడుతున్నాము. దాన్ని రానున్న రోజుల్లో గవర్నమెంట్ ఎవరు వచ్చినా కానీ మాకు ఈ సమస్యకి పరిష్కారం చేయాలని, ముఖ్యంగా ఈ పిరమలై కల్లర్ కమ్యూనిటీ అనేది ఏదైతే ఉందో ఈ కమ్యూనిటీ ఇంతవరకు రాష్ట్రంలో గెజిట్లో చేర్చబడక అనేక విధాలుగా సతమతమవుతున్నాం. దాదాపుగా ఒక 10 సంవత్సరాలుగా మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ ద్వారా విచారణ అంతా కంప్లీట్ అయ్యి తుది దశలో ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఏది వచ్చినా దీన్ని మాకు జీవో పాస్ చేసి మా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వాలని, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తమిళులందరికీ సమస్యలు కూడా ఏవైతే ఉన్నాయో దాన్ని తీర్చాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఓట్లు, మా మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఆంధ్రాలో ఉన్నాయి. మేము ఓట్లన్నీ వేస్తున్నాం కానీ మాకు సమస్యలు తీర్చేదానికి ఎవరు పెద్దగా చూపించడం లేదు. కనుక తప్పకుండా ఈసారి వచ్చిన గవర్నమెంట్ ఎవరైనా మమ్మల్ని గుర్తించి